షేర్లింగం పల్లిలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి గులాబీ కండవ కప్పుకున్న యాభై మంది కాంగ్రెస్ నాయకులు గులాబీ కండవ కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతించిన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కాంగ్రెస్ పార్టీ అబద్దపు హామీలు బోటుకప్పు మాటలతో ప్రభుత్వం నడిపిస్తున్నారు కాంగ్రెస్ విధానాలను చూసి అందరూ బీఆర్ఎస్ పార్టీకి తిరిగి వస్తున్నారని బిఆర్ఎస్ మాధవరం ఎమ్మెల్యే కృష్ణారావు అన్నారు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక రైతులే కానీ ఒక పింఛిని దారులే కానీ ఇలా పింఛన్ దారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పి వంద రోజుల్లో ఇలా పింఛన్ మనం మోసం చేసే ప్రయత్నం చేశారు అది కూడా జనవరిలో ఇవ్వలేదు పింఛన్లు ఆగస్టులో కూడా పింఛన్ లేదు సుమారుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇలా ప్రజలకు వచ్చే హక్కును దాన్ని మీరు ఇవ్వలేకుండా నిరుపేదలు అన్నటువంటి కూడా ఎగొట్టే ప్రయత్నం చేశారు అదేవిధంగా రైతులకు రైతు బంధు నాటేసేటప్పుడు ఇచ్చేటప్పుడు రైతు బంధు కూడా నేను ఈరోజు రైతు బంద్ చేయకుండా వన్ ఇయర్ అయిపోయింది అలా బంద్ చేసుకుంటా మనమేమో మన సంక్రాంతి తర్వాత ఇస్తుందంటే ప్రయత్నం రైతు రుణమాఫీ అది సుమారుగా ముప్పై నలభై వేల కోట్ల రూపాయలు అని చెప్పి ఏడు వేల ఐదు వందల కోట్లకి పరిమితం చేసి అది కూడా ప్రజల మోసం చేసే ప్రయత్నం చేశారు ఉంచే ప్రజలందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఏదైతే టిఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎలక్షన్ ముందు కానీ ఎలక్షన్ తర్వాత పోయినటువంటి వాళ్ళు కూడా ఈరోజు అయ్యి ఆ రోజున కేసీఆర్ నాయకత్వంలోనూ కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా ఉన్నపోషమ్మ కానీ మల్లన్న సాగర్ ద్వారా బ్రహ్మాండమైనటువంటి వాతావరణం వచ్చి హైదరాబాద్ నగరానికి నీళ్ళు వచ్చి చెప్పి ఇలా ప్రజలు ఎంతో ఆశిస్తూ ఉన్నారు నిన్ననే కొన్ని హాస్పిటల్ పోతే ఒక్క దగ్గర కూడా కనీసం కూలీ లేనటువంటి పరిస్థితి నాకు చూసా అందుకొరకే ఈరోజు శ్రీకాంత్ దస్వంట్ వారు ఉగడ్పల్లి డివిజన్కు సంబంధించినటువంటి అధ్యక్షుడు సెట్లింగంపల్లికి సంబంధించిన అధ్యక్షుడు లక్ష్మీనారాయణ కానీ అలా ఆధ్వర్యంలో ఈ రోజుగా యాభై ఆరు మంది మళ్ళా తిరిగి మేము టీఆర్ఎస్ పార్టీతోనే అభివృద్ధి జరుగుతుంది సాధ్యమైతే అన్నటువంటి ఆలోచనతోనే మా పార్టీ రావడం అనేది స్వాగతం అవుతా ఉన్నాం ప్రజల పక్షాన టీఆర్ఎస్ పార్టీ ఎప్పటికి ఉంటుంది ప్రజల పక్షాన నిలబడుతుంది అన్ని వర్గాలను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం నిన్ననే నైన్ బ్రాహ్మణులు వాళ్ళ పాపం హైదరాబాద్ దాంట్లో షాపులు పెట్టుకుంటే వాళ్ళకు మేము ముఖ్యమంత్రి దృష్టికి నేనే తీసుకెళ్లి ఆ టైంలో ఏషా తీసుకెళ్ళి వాళ్ళు కనీసం కరెంటు కట్టలేటువంటి పరిస్థితులు ఉన్నారు అని చెప్పితే ఆ రోజు జీవో ఇచ్చి ఒక రూపాయి లేకుండా వాళ్ళకి ఫ్రీ కరెంట్ ఇస్తారు వాళ్ళకి ఇప్పుడు ఫ్రీ కరెంటు ఎత్తేసి వాళ్ళు సుమారుగా ఒప్పితే వాళ్ళు ముప్పై నలభై బిల్లు తెచ్చే అవకాశం తీసుకొచ్చారు వచ్చారు అనుసరి మూడు నుంచి నాలుగు వేల మంది నిన్న వాళ్ళు ధర్నా చేసి నిరసన తెలిపే కార్యక్రమాలు ఇచ్చారు ఈ రకమైనటువంటి నిరస కార్యక్రమం జరుగుతూ ఉంటే ఈ పండుగ వాతావరణం అని చెప్పి మేము పండుగలు చేశాము ఎన్ని వేల కోట్లు అన్ని వేల కోట్లు అని చెప్పి మేము మేము ఇనాగ్రేషన్ చేసి మేము పండుగ చేసి మళ్ళా అని నేను ఇనాగ్రేషన్ చేయడం అనేది బాధగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రజల పక్షాన ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం